Akkineni Nagarjuna కెరియర్లో 100వ సినిమా ఏది అనే చర్చ ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. కెరియర్లో 100వ సినిమా అంటే ఏ హీరోకైనా అది ఒక ప్రత్యేక మైల్ స్టోన్. అభిమానులు కూడా ఆ సినిమాను ఎంతో ప్రతిష్టాత్మకంగా గుర్తుండిపోయేలా ఉండాలని కోరుకుంటారు. నాగ్ విషయంలో కూడా అదే అంచనాలు నెలకొన్నాయి. కొంతకాలంగా ఆయన 100వ సినిమాపై అనేక ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దర్శకుడు రా కార్తిక్ తో ఓ కొత్త ప్రాజెక్ట్ ను అనౌన్స్ చేసి షూటింగ్ కూడా ప్రారంభించారు. అదే ఆయన 100వ సినిమా అని అప్పట్లో ప్రచారం జరిగింది. అయితే తాజాగా అన్నపూర్ణ స్టూడియోస్ చేసిన ప్రకటన ఈ కథకు కొత్త ట్విస్ట్ ఇచ్చింది. వచ్చే ఏడాది సంక్రాంతి సందర్భంగా సోగ్గాళ్ళు వస్తున్నారు అంటూ ఒక ప్రకటన విడుదలైంది. ఇది సోగ్గాడే చిన్ని నాయన, బంగారాజు చిత్రాల సీక్వెల్ గా రాబోతోందని స్పష్టంగా తెలుస్తోంది. ఈ రెండు సినిమాలు కుటుంబ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ప్రత్యేకంగా సంక్రాంతి సీజన్ లో ఈ ఫ్రాంచైజ్ కు మంచి మార్కెట్ ఉంది. అందుకే ఈసారి కూడా అదే సీజన్ టార్గెట్ చేస్తూ జనవరి 15న విడుదల అవుతామని ప్రకటించారు. ప్రకటనలో వాసివాడి తస్సదియా అంటూ టీజ్ చేయడం ఆసక్తిని మరింత పెంచింది. అదే టైటిలా లేక కేవలం ట్యాగ్ లైనా అనే చర్చ సోషల్ మీడియాలో మొదలైంది. మరోవైపు దర్శకుడు కళ్యాణ్ కృష్ణ కురసాల ఇప్పటికే ఈ ప్రాజెక్టుపై పనిచేస్తున్నారని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. అన్నపూర్ణ స్టూడియోస్ లో స్క్రిప్ట్ వర్క్ చాలా రోజులుగా జరుగుతోందని సమాచారం. ఇప్పుడు ప్రధాన ప్రశ్న ఏమిటంటే, నాగార్జున 100వ సినిమా ఏది? రా కార్తిక్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం 100వ సినిమాగా వస్తుందా, లేక సంక్రాంతికి రాబోతున్న ఈ సీక్వెల్ ను మైల్ స్టోన్ మూవీగా ప్రకటిస్తారా? కొందరి సమాచారం ప్రకారం రా కార్తిక్ ప్రాజెక్ట్ ఆగిపోలేదని, కానీ దాన్ని 101వ సినిమాగా విడుదల చేసే అవకాశం ఉందని అంటున్నారు. మరికొందరు మాత్రం ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా భారీ అంచనాలతో వస్తున్న ఈ సీక్వెల్ కే 100వ సినిమా గౌరవం దక్కవచ్చని భావిస్తున్నారు. 100వ సినిమా కోసం సాధారణంగా ప్రత్యేక హంగులు, భారీ ప్రమోషన్లు, భావోద్వేగ ఎలిమెంట్స్ ఉంటాయి. అలాంటి అంశాలు ఈ సంక్రాంతి ప్రాజెక్ట్ లో కనిపిస్తాయా, లేక రా కార్తిక్ సినిమా కోసం ప్రత్యేక ప్లాన్ ఉందా అన్నది అధికారిక క్లారిటీ వచ్చిన తర్వాతే తేలనుంది. మొత్తానికి నాగార్జున 100వ సినిమా సస్పెన్స్ ఇంకా కొనసాగుతోంది. సంక్రాంతి బరిలోకి రాబోతున్న సోగ్గాళ్ళు వస్తున్నారు సినిమా నిజంగా మైల్ స్టోన్ మూవీనా, లేక అసలు ట్విస్ట్ ఇంకేదైనా ఉందా అన్న ఆసక్తి అభిమానుల్లో పెరుగుతోంది. ప్రస్తుతం అదే అంశం టాలీవుడ్ లో ప్రధాన చర్చగా మారింది.